మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దొంతిరెడ్డి వేమారెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రంలో నకిలీ మద్యం సరఫరాపై నిరసనగా నవులూరు గ్రామంలోని పశువుల హాస్పిటల్ నుంచి ఎక్స్చేంజ్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎక్స్చేంజ్ సీఐ వీరాజ్ రెడ్డికి మంగళగిరి నియోజకవర్గం సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి మాట్లాడుతూ, ఈ రోజు కూటమి ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత నకిలీ మద్యం రాష్ట్రం మొత్తం ఏరులై పారుతుంది. చిత్తూరు జిల్లాలో టీడీపీ నాయకుడు జయచంద్ర, అతని అనుచరులు నకిలీ మద్యం తయారు చేశారు. శ్రీకాకుళం జిల్లా నుంచి చిత్తూరు జిల్లా వరకు ఈ నకిలీ మద్యం తయారు చేస్తున్నారు. టీడీపీ నాయకులు నకిలీ మద్యం తయారు చేసి బెల్ట్ షాప్ లో ఏర్పాటు చేసి అమ్మకాలు జరుపుతున్నారు. వీరు డబ్బులకి కకృతి పడి ప్రజల ప్రాణాలు తీసేస్తున్నారు. ఎల్లో మీడియా ఈ నకిలీ మద్యం మరకలు వైఎస్ఆర్సీపీ పార్టీకి పులమాలని తప్పుడు వార్తలు రాస్తున్నారన్నారు.
ఆకాష్, మీరు తప్పకుండా బాబు, మీరు తప్ప
పక్క వెనక్కి వెనక్కి వెనక్కి.
వాళ్ళని పక్కన తీసుకుని సైడ్ ఇవ్వాలి వేరే వాళ్ళకి. కుదరదు. తీసుకుంటే కుర్చీలు.
ఒకసారి ఆ కుర్చీలు కూడా తీస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ప్రభుత్వం నడుపుతున్న ఈ మద్యం కుంభకోణం వ్యవహారంలో నిగ్గు తేల్చాలని, ఈ కేసుని సిబిఐకి అప్పగించాలని, అట్లాగే వీధి వీధిన గొంది గొందిన ఏర్పాటు చేసిన బెల్ట్ షాపుల్ని అరికట్టాలని, అసలు సిస్టాన్ని ఒక పద్ధతి ప్రకారంగా తీసుకురావాలని, దీని వెనక ఉన్న తెలుగుదేశం నాయకులందరినీ బయటకు లాగాలని, ఇవాళ ఈ సంవత్సరం చిల్లర కాలంలోనే రమారమి 5,000 కోట్ల కుంభకోణం జరిగిందంటే ఇక రాబోయే ఇక మిగతా కాలంలో ఎంతవరకు జరిగిండేదో దీన్ని ఇవాళ మనం చూడకపోతే, ఈ విధానం ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత నిస్సిగ్గుగా నిర్భయంగా ఒక చిత్తూరులో ప్రారంభించిన ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తం కూడా కొన్ని వేల కొన్ని వేల వాళ్ళ బెల్ట్ షాపుల్లో ఈ విక్రయం పెట్టుకుని కెమెరాలు పెట్టుకుంటారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ మద్యం కుంభకోణం కార్యక్రమాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజలకు అర్థమయ్యే విధంగా పార్టీ నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి, ఆందోళన చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా మంగళగిరిలో ఈ రోజున అందరూ కూడా కలిసి కార్యకర్తలందరూ, కార్యకర్తలే కాదు ప్రజలు కూడా చాలా మంది వచ్చారు. ఎక్సైజ్ ఆఫీస్కి వచ్చాం.
ఈ కల్తీ మద్యం తయారు జరుగుతుంది. పేపర్లో దాదాపు ఒక నెల రోజుల నుంచి పుంకాలు పుంకాలుగా వస్తున్నాయి. దాదాపు ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతుంది. మరి ఏం చేస్తున్నారు ప్రభుత్వం? ఈ కల్తీ మద్యం జరుగుతుంటే ఇంతమంది ప్రజల ప్రాణాలు కోల్పోయారు. మీరు చూస్తా ఊరుకుంటే ఈ రాష్ట్రం ఏమైపోద్ది? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బలహీన వర్గాలు తాగేటటువంటి ఈ మద్యాన్ని దుర్మార్గులు ఈ